యమలోకంలో యమధర్మరాజు ఆరుతో చావు పుట్టుకల గురించి విధి చూసుకుంటుంది, విధికి బాధ్యత ఉంటుంది, నువ్వెందుకు బాలిక నువ్వు మరణించిన తర్వాత కూడా వాటి గురించి ఆలోచిస్తున్నావని చెప్పి అంటూ ఉంటారు. మరి మీరు అంత సులువుగా నా ప్రాణాలు అలా ఎలా తీసేశారు, అసలు నన్ను ఎందుకు చంపేశారని చెప్పి ఆరు యమధర్మరాజుని అడుగుతూ ఉంటుంది. దాంతో యమధర్మరాజు అది మేము చేసిన తప్పిదం అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. యమధర్మరాజు కంగారు పడిపోతూ ఉంటారు. ఈ బాలికకు ఇప్పుడు ఎలా నచ్చజెప్పాలి అని యమధర్మరాజు అంటూ ఉండగా, ఏంటి నా మరణంలో తప్పిదం జరిగిందా, ఏంటా తప్పిదం అని చెప్పి ఆరు ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో యమధర్మరాజు కంగారు పడిపోతూ, అదేం లేదు బాలిక, తప్పిదం లేదు ఏం లేదు, ఏదో పొరపాటుగా నేను అన్నాను అని అంటూ ఉంటే, లేదు మీరు నా దగ్గర ఖచ్చితంగా ఏదో దాస్తున్నారు, గతంలో కూడా ఇలాగే నా చావు గురించి నేను ప్రశ్నించినప్పుడు మీరు అవేవి నేను అడగకుండా ఉండాలని నన్ను భూలోకానికి పంపించారు. ఈరోజు ఆ నిజమేంటో నేను తెలుసుకోవాల్సిందే, మర్యాదగా నిజం చెప్తారా? నేను ప్రజలందరినీ పిలిచి మీరు చేసిన తప్పిదాల గురించి బయట పెట్టమంటారా అని చెప్పి ఆరు నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో గుప్తా, ఏంటి గుప్తా మాకు ఈ శిరోభారం, నేను తొందరపాటుతో అన్న ఒక్క మాట వల్ల ఈ బాలిక వల్ల నా శిరోభారం పెరుగుతున్నది అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటారు. ఇక అప్పుడు గుప్తా కూడా కవర్ చేయడానికి ట్రై చేస్తూ, బాలిక మా ప్రభువుల వారు ఏదో తొందరపడి అలా నోరు జారారు కానీ తప్పిదం ఏమీ లేదు, విధి ప్రకారమే నువ్వు మరణించితివి, నీ ఆయుష్ అంతవరకే ఉంది అని అంటూ ఉంటే, లేదు గుప్తా గారు మీరు కూడా మీ ప్రభువుల వారిని వెనకేసుకొని వస్తున్నారు, కానీ నా మరణం వెనక ఏదో రహస్యం దాగి ఉంది, అదేంటో ఇప్పుడు నాకు తెలియాల్సిందే. యమధర్మరాజు గారు మీరు నాకు కనుక చెప్పకపోతే ముల్లోకాలను పిలిచి నేను మీటింగ్ని ఏర్పాటు చేస్తాను, వాళ్ళందరి ముందే నా మరణం విషయంలో ఏం జరిగిందో మిమ్మల్ని నిలదీసి తెలుసుకుంటాను, ముక్కోటి దేవతలందరి సాక్షిగా నేను మీ గురించి వాళ్ళందరికీ చెప్పేస్తాను అని ఆరు భయపెట్టిస్తూ ఉంటుంది. ఇక దాంతో యమధర్మరాజు, బాలిక చెప్తాను బాలిక, దయచేసి నువ్వు అంతటి పని చేయకు, నువ్వు కనుక ఈ విషయం ముక్కోటి దేవతలందరి ముందు బయట పెట్టితే అప్పుడు వాళ్ళందరి ముందు నా పరువు పోతుంది అని యమధర్మరాజు గారు, బాలిక నిజానికి నీ ఆయుష్ నిండు నూరేళ్ళు, కానీ ఆ రోజు మరొక బాలిక ప్రాణం తీయబోయి మేము పెద్ద తప్పు చేసి నీ ప్రాణం పోయేలాగా చేశాము, అదే మేం చేసిన తప్పిదము, మేం చేసిన తప్పిదం వల్లే నువ్వు కోరుకున్నప్పుడల్లా భూలోకానికి నువ్వు వెళ్ళి వచ్చే అవకాశాన్ని నీకు ఇచ్చాము అని చెప్పి యమధర్మరాజు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అంటే నా కుటుంబంతో నిండు నూరేళ్ళు సంతోషంగా గడపాల్సిన నన్ను మీరు చేసిన చిన్న తప్పు వల్ల అర్ధాంతరంగా నా పిల్లలకు నా భర్తకు దూరం చేసి నన్ను పైకి తీసుకొచ్చేశారన్నమాట. ఇప్పుడు నా ప్రాణం నాకు తిరిగివ్వండి. నేను మళ్ళీ భూలోకానికి వెళ్ళాలి, నా కుటుంబంతో సంతోషంగా గడపాలి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక దాంతో యమధర్మరాజు గారు అది కుదరదు బాలిక అని అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు ఎందుకు కుదరదు యమధర్మరాజు గారు, మీరు అన్యాయంగా నా ప్రాణం తీసేశారు. నా కుటుంబంతో నిండు నూరెల్లో సంతోషంగా ఉండాల్సిన నన్ను ఇలా అర్ధాంతరంగా పైకి తీసుకొచ్చేశారు. కాబట్టి మీరు చేసిన తప్పు మీరే సరిదిద్దుకోండి, మళ్ళీ నన్ను భూలోకానికి మనిషిగా పంపండి అని అంటూ ఉంటే గుప్తా నువ్వైనా ఆ బాలికకు అర్థమయ్యేలాగా చెప్పు అని యమధర్మరాజు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో గుప్తా, బాలిక నువ్వు మరణించిన తర్వాత నీ శరీరము మంటల్లో కాల్చి బూడిద చేశారు కదా, మనిషికి శరీరం ఉన్నంత వరకే భూమి మీద జీవం ఉంటుంది. ఎప్పుడైతే ఆ శరీరం ఆత్మ రెండు కలిసి ఉండవో అప్పుడే మనిషికి మరణం అనేది సంభవిస్తుంది. ఒక్కసారి మరణం సంభవిస్తే మళ్ళీ ఆ మనిషి తిరిగి బతికి భూమి మీదకి వెళ్ళడం అంటూ జరగదు అని చెప్పి గుప్తా అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు అన్యాయంగా నన్ను నా కుటుంబానికి దూరం చేశారు కదా అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. బాలిక, మేము చేసిన తప్పిదానికి నీకు ఏదో ఒక కోరికను కోరుకునే అవకాశాన్ని కల్పిస్తున్నాను, చెప్పు బాలిక, నీకేం కావాలో చెప్పు అని యమధర్మరాజు గారు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో ఆరు తన కన్నీళ్లను తుడుచుకుంటూ, సరే యమధర్మరాజు గారు, ఇప్పుడు మళ్ళీ నా కుటుంబంలోకి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి నాకు మళ్ళీ పునర్జన్మను ప్రసాదించండి, నా చెల్లెలి కడుపున బిడ్డగా పుట్టే వరాన్ని ప్రసాదించండి అని ఆరు అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో యమధర్మరాజు గారు, ఈ బాలికకు నేనే తన మరణ రహస్యాన్ని చెప్పడం వల్ల ఇప్పుడు ఈ కోరికను ప్రసాదించాల్సి వస్తుంది అని చెప్పి, సరే బాలిక, నువ్వు కోరుకున్నట్టుగానే నీ చెల్లెలి కడుపున నువ్వు బిడ్డగా పుట్టే వరాన్ని నీకు అందిస్తున్నాను అని యమధర్మరాజు గారు అంటూ ఉంటారు. కానీ ఎప్పుడైతే మీ చెల్లెలికి 9 నెలలు నిండుతాయో ఆ తర్వాతనే నిన్ను తన గర్భాశయంలోకి ప్రవేశపెడతాము అని యమధర్మరాజు గారు అంటూ ఉంటే, నాకు మీ ప్లాన్ ఏంటో అర్థమైంది యమధర్మరాజు గారు, ఈలోగా నా చెల్లెలు కడుపులో ఉన్న బిడ్డను మీరే చంపేసి నాకు పునర్జన్మ లేదని చెప్పాలనుకుంటున్నారు కదా, ఈసారి మాత్రం మీ పప్పులేవి ఉడకవు. నా చెల్లెలికి 9 నెలలు నిండే వరకు నేను తన పక్కనే ఉండాలి, తనని నేను కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి, అలా నన్ను భూలోకానికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి అని ఆరు అంటూ ఉంటే, ఏంటి గుప్తా, ఈ బాలికను ఒకే ఒక కోరిక కోరుకోమని చెప్తే తను చాలా కోరికలు అడుగుతుందే అని యమధర్మరాజు గారు అంటూ ఉంటే, అదంతా నాకు తెలియదు యమధర్మరాజా, మీరు నాకు భూలోకానికి వెళ్ళడానికి అవకాశం ఇస్తారా లేదంటే ముక్కోటి దేవతలకు ఈ విషయం చెప్పమంటారా అని ఆరు అంటూ ఉంటుంది. సరే బాలిక, ఏం చేస్తాం, మేము చేసిన తప్పిదం వల్ల నువ్వు చెప్పిన కండిషన్లన్నిటికీ ఒప్పుకోవాల్సి వస్తుందని చెప్పి అప్పుడు గుప్తాని ఆరుతోనే ఉండమని చెప్పి ఆరుని గుప్తాని యమధర్మరాజు భూలోకానికి పంపిస్తారు. చూడు గుప్తా, ఎప్పుడైతే తన సోదరికి 9 నెలలు నిండుతాయో అప్పుడు ఈ బాలిక ఆత్మను తన గర్భాశయంలోకి ప్రవేశపెట్టుము. అప్పటి వరకు తనను దుష్ట శక్తుల బారి నుండి నువ్వే రక్షింపుము అంటూ యమధర్మరాజు ఆరుకి భూలోకానికి వెళ్ళడానికి అవకాశం ఇస్తారు. మరోవైపు బాగి ఇంటికి వచ్చిన తర్వాత జరిగిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్, ఏంటి బాగి ఇంకా జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా? ఆ విషయాన్ని అంతటితో వదిలేమని చెప్పాను కదా. నువ్వు ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండాలి, అప్పుడే కడుపులో ఉన్న బేబీ కూడా యాక్టివ్గా ఉంటుంది అని చెప్పి అమర్ బాగీకి ధైర్యం చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. పిల్లలు భోజనానికని ఎదురు చూస్తూ ఉండుంటారు, వెళ్దాం పదా అని చెప్పి అమర్ బాగీని తీసుకొని కిందకు వస్తాడు. పిల్లలు అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటారు. ఇకప్పుడు మనోహరి కావాలని బాగీ గురించి మళ్ళీ లేనిపోనివన్నీ పిల్లలకు చెప్తూ, పిల్లలు మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు చాలా జాలేస్తుంది. అదే మీకు నేను అమ్మనయ్యి ఉంటే అసలు మీ గురించి తప్ప నేను వేరే దేని గురించి ఆలోచించేదాన్ని కాదు. టైంకి మీకు ఫుడ్ పెట్టేదాన్ని. ప్రతిరోజు 8 వరకు ఫుడ్ పెట్టే మీ మిస్ అమ్మను చూడండి, ఈరోజు 8:30 అవుతున్నా ఇంకా కిందకి దిగలేదు అంటే ఇప్పటి నుండే మిమ్మల్ని అశ్రద్ధ చేస్తుందన్నమాట అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఆంటీ ఇక చాలు, మీరు ఆపుతారా? మీరు కనుక ఇంకా ఎక్స్ట్రాలు మాట్లాడితే నేను డాడీకి చెప్పేస్తాను అని అంజు మనోహరిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో అమ్మో ఇప్పుడు మనోహరి ఆంటీ మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది, నిజంగానే మిస్ అమ్మ మనల్ని నిర్లక్ష్యం చేస్తుంది కదా, ఇప్పుడు టైం చూడు 8:30 అవుతుంది, ఇంకా ఫుడ్ పెట్టలేదు అని అంటూ ఉంటే, ప్రతిరోజు టైంకే పెడుతుంది కదా, ఒక్కరోజు లేట్ అయినంత మాత్రాన ఏమవుతుంది అమ్మో అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అమర్ కిందకి వస్తూ ఉండడంతో పిల్లలంతా కూడా సైలెంట్గా కూర్చొని ఉంటారు. బాగి పిల్లలకు వడ్డిస్తూ ఉంటుంది. అలా పిల్లలందరికీ బాగి వడ్డిస్తూ ఉంటే మనోహరి ఆంటీకి నేను వడ్డిస్తాను అంటూ అమ్మో బాగి చేతుల నుండి ఫుడ్ లాక్కొని మనోహరికి వడ్డిస్తూ ఉంటుంది. పిల్లల్లో వచ్చిన ప్రవర్తనను అమర్ గమనిస్తూ ఉంటాడు. ఇక దాంతో అమ్మో మనోహరి ఆంటీ మమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది డాడ్, అమ్మ లేని లోటు మాకు తెలియకుండా మమ్మల్ని చూసుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, మనకి ఎప్పటికైనా అమ్మ కేవలం మిస్సమ్మ మాత్రమే, అమ్మ స్థానాన్ని భర్తీ చేయగలిగేది కేవలం మిస్సమ్మ మాత్రమే అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. డాడ్ నాకు ఇంట్లో చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది, హాస్టల్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని అమ్ము అనగానే అప్పుడు ఆకాష్ కూడా అవును డాడ్ నేను కూడా హాస్టల్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నానని చెప్పి అంటూ ఉంటాడు. అమర్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. బాగి పిల్లల మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది.
మిస్సమ్మ మిమ్మల్ని బాగానే చూసుకుంటుంది కదా, మరి మీరెందుకు హాస్టల్కి వెళ్ళాలనుకుంటున్నారు? ఎగ్జామ్స్లో ఏ డౌట్స్ ఉన్నా కూడా తను మీకు చెప్తుంది కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇప్పుడు తన కడుపులో బేబీ పెరుగుతుంది కదా డాడ్, మరి ఆ బేబీని చూసుకోవడానికే ముందు ముందు మిస్సమ్మకి టైం ఉండదు, మమ్మల్ని చూసుకుంటుంది అని చెప్పి అమ్మ మాట్లాడేసరికి అమర్ షటప్ అంటూ గట్టిగా అరుస్తాడు. చిన్న పిల్లవయ్యుండి ఇంత పెద్ద పెద్ద మాటలు నీకెక్కడి నుండి వస్తున్నాయి, ఎందుకు ఇలా మాట్లాడావు? మిస్సమ్మ కడుపులో ఉన్న బిడ్డను మిమ్మల్ని ఎందుకు మీరు వేరు చేసి చూస్తున్నారు అని చెప్పి అమర్ సీరియస్ అవుతూ ఉంటాడు. ఇక దాంతో సారీ డాడ్ అని చెప్పి అమ్ము అంటూ ఉంటే, ఇవన్నీ కూడా మనోహరి ఆంటీ మాకు నేర్పిస్తున్నారు డాడ్ అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏంటి మనోహరి ఇదంతా, పిల్లలకు నువ్వేం నేర్పిస్తున్నావని చెప్పి అమర్ సీరియస్గా అడుగుతాడు. ఇక దాంతో అంజు జరిగింది మొత్తం కూడా అమర్కి చెప్తూ ఉంటుంది. మిస్సమ్మ తనకు బిడ్డ పుట్టిన తర్వాత మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తుందంట డాడ్, మమ్మల్ని అస్సలు సరిగ్గా చూసుకోదంట అని చెప్పి అంజు అడ్డంగా మనోహరిని అమర్ దగ్గర ఇరికించేసరికి అప్పుడు అమర్ మనోహరి చెంప పగలగొడతాడు. ఇంకొకసారి ఇలా పిల్లల మనసు విరిచేయాలని చూస్తే నువ్వు ఆరు ఫ్రెండ్ అని కూడా చూడను, నిన్ను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండనివ్వకుండా బయటకు గెంటేస్తాను, జాగ్రత్త అంటూ అమర్ సీరియస్గా మనోహరికి వార్నింగ్ ఇస్తాడు. ఇక ఆ తర్వాత పిల్లలతో, చూడండి పిల్లలు, ఈ రోజు నుండి ఎవరు మిస్సమ్మని తక్కువ చేసి మాట్లాడినా నేను ఊరుకోను, మిస్సమ్మ మీకు పిన్ని కాదు అమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. అసలు మిస్సమ్మ ఎవరో తెలిస్తే మీరు ఇలా ప్రవర్తించేవారు కాదు. తను మీ అమ్మకు సొంత చెల్లెలు, రామ్మూర్తి మీ సొంత తాతయ్య, ఆ విషయం తెలుసా మీకు అని చెప్పి అమర్ అనగానే పిల్లలు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి డాడ్ మీరు అనేది, మిస్సమ్మ అమ్మకు సొంత చెల్లెలా అని అమ్ము అంటూ ఉంటుంది. అవును అని అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సారీ మిస్సమ్మ, మనోహరి ఆంటీ మాటలు విని నిన్ను మేము అపార్థం చేసుకున్నాము, నీతో చాలా తప్పుగా మాట్లాడామని చెప్పి అమ్మో ఆకాష్ ఇద్దరు కూడా బాగిని హక్ చేసుకుని సారీ చెప్తూ ఉంటే ఇక అప్పుడే గుప్తాతో కలిసి భూలోకంలో అడుగుపెట్టిన ఆరు పిల్లల్ని బాగిని ఒకటిగా చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మరోవైపు మనోహరి గదిలోకి వెళ్ళిన తర్వాత తనకు జరిగిన అవమానాన్ని తలుచుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వసే బాగి, ఈరోజు అమర్ నా మీద చేయి చేసుకున్నాడంటే అదంతా నీ వల్లే కదా. ఇప్పుడు చెప్తున్నాను వినవే, నిన్ను నీ కడుపులో ఉన్న బిడ్డని ఇద్దరిని కూడా బతకనివ్వను. ఈ రోజు నుండే నీ కడుపులో ఉన్న బిడ్డను చంపడానికి నేను ప్లాన్ చేస్తాను అని చెప్పి మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటే ఆరు ఇదంతా వింటూ, వసే మను, నేను నా చెల్లెలు కడుపులో ఉన్న బిడ్డను కాపాడడానికే మళ్ళీ భూలోకానికి వచ్చానే. నేనుండగా నువ్వు నా చెల్లిని, నా చెల్లెలు కడుపులో ఉన్న బిడ్డను ఏమీ చేయలేవు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మొత్తానికి అలా ఆరు అయితే తన మరణ రహస్యం తెలుసుకొని మళ్ళీ భూలోకంలో అడుగు పెడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.